హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. వాలంటీర్ల కేసు ఢిల్లీ హైకోర్టుకు. గ్రామ వార్డు వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులు సాక్షి పత్రిక కొనుగోలు చేయడానికి వీలుగా ఒక్కొక్కరికి నెలకి రెండు వందల చొప్పున మంజూరు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ ఉషోదయ పబ్లికేషన్స్ ఏపీ హైకోర్టులో వేసిన రిట్ పిటిషన్పై విచారణను ఢిల్లీ హైకోర్టుకు బదిలీ చేస్తామని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ప్రధాన న్యాయమూర్తి justice D Y Chandrachud, justice P S Narasimha, J B పార్దివాల్తో కూడిన ధర్మాసనం సోమవారం ఈ కేసును విచారించింది. రాష్ట్ర ప్రభుత్వ పథకాలను ప్రచారం కల్పించి ఆ పథకాలను అందుకోవడంలో ప్రజలకు సహకారం అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై సెప్టెంబర్లో ప్రతి యాభై ఇళ్లకు ఒకరు చొప్పున రెండు పాయింట్ యాభై ఆరు లక్షల మంది వాలంటీర్లను నియమించింది. వారికి నెలవారీగా ఇచ్చే ఐదు వేల గౌరవవేతనంతో పాటు విస్తృత సర్క్యులేషన్స్ ఉన్న వార్తాపత్రిక కొనుగోలు కోసం నెలకు రెండు వందలు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు జూన్లో జీవో విడుదల చేసింది. ఒకటి పాయింట్ నలభై ఐదు లక్షల మంది గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు రెండు వందల చొప్పున మంజూరు చేస్తూ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో మరో జీవో ఇచ్చింది. ఈ రెండు జీవోలను సవాల్ చేస్తూ ఈనాడు ప్రచురణకర్త అయిన ఉషోదయ పబ్లికేషన్స్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో గత ఫిబ్రవరిలో పిటిషన్ వేసింది. ఈ జీవోలో సాక్షి అన్న పేరు ప్రత్యేకంగా ప్రస్తావించకపోయినా అందులో పెట్టిన విభిన్న షరతులను గాని ముఖ్యమంత్రి, ఇతర మంత్రుల పార్టీ కార్యకర్తలు ఈనాడును ఎల్లో మీడియా విమర్శిస్తూ దాన్ని చదవద్దని చేస్తున్న ప్రచారం గాని వాలంటీర్లను ఖచ్చితంగా సాక్షినే కొనమని సూచించేలా ఉన్నాయి. ఆ కేసుపై విచారణ చేపట్టిన ఏపీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని డివిజన్ బెంచ్ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడానికి నిరాకరిస్తూ రెండు వేల ఇరవైలో దాఖలైన ఒక ప్రజా ప్రయోజన వాద్యంతో కలిసి దీన్ని వింటామని వింటామని చెప్పింది. ఈ నిర్ణయాన్ని సవాలు చేస్తూ ఈనాడు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేసింది. సుప్రీంకోర్టు ఈ కేసులో ప్రతివాదులకు మార్చి ఇరవై తొమ్మిదిన నోటీసులు జారీ చేసింది. విచారణను ఏప్రిల్ పదికి వాయిదా వేసింది. సోమవారం విచారణలో ఏపీ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాదులు సిఎస్ వైద్యనాథన్, రంజిత్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ధర్మాసనం వాలంటీర్లు ఎవరు, వారి నియామకం ఎలా జరుగుతుందని ప్రతివాది అయిన రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. అందుకు ఈనాడు తరపు సీనియర్ న్యాయవాదులు ముకుల్ రోహితి, దేవత్ కామత్, న్యాయవాది మయాంకా జైన్లు బదులిస్తూ వాలంటీర్లంతా వైకాపా కార్యకర్తలని, రాజకీయ ఎజెండాతో పనిచేస్తున్నారని చెప్పారు. ఈ కోర్సును